స్తోత్రం. క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు బిడ్డలమైన మనము ప్రభువును ఆరాధన చేస్తూ ప్రభు నామాన్ని ఘనపరిచి బిడ్డలుగా ఉండాలి. దేవుని యొక్క రాకడ దినాల్లో ఉన్నాము కనుక ప్రభు ప్రేమను అర్థం చేసుకుని ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన మన కొరకు మరణించడాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును ఆరాధన చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, మనం గతంలో అనగా పోయిన వారములో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము శనివారం ఆదివారం ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తున్నాం, విన్నాము. కాబట్టి ప్రతి శనివారం ఆదివారం దేవుని యొక్క వాక్యాలు వినవలసిందిగా, ఇతరులకు షేర్ చేయవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా ఏమైనా అనుమానాలు దేవుని యొక్క వాక్యములో ఉన్నట్లయితే స్క్రీన్ మీద దేవుని యొక్క అక్కడ నెంబర్ ఉంటుంది కాబట్టి ఆ యొక్క నెంబర్కి ఫోన్ చేయవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని యొక్క వర్తమానము ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను, అప్పుడు వారు వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ఆమెను పోషింపవలనని దేవుడు ఆమెకు ఒక స్థలమును సిద్ధపరిచి ఉండెను అన్న మాట చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. నేటి వరకు మా ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి నీ ప్రేమ, మీ సన్నిధి, మీ కాపుదల మాతో ఉంచినటువంటి విధానాన్ని బట్టి వందనాలు. ఈ సమయంలోనైనా ఇశ్రాయేలు స్త్రీ గురించి, యేసు ప్రభు వారి యొక్క రాకడ విషయాలు, జన్మ విషయాలు, రాకడ విషయాలు మేము ధ్యానం చేస్తుండగా మాతో మాట్లాడి బలపరచమని యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, గత పాఠములో పన్నెండవ అధ్యాయం ఐదవ వచనములో ఐగుప్తు యొక్క స్థలాన్ని గురించి కొన్ని విషయాలు ధ్యానం చేశాం. అంటే ఐగుప్తు యొక్క స్థలములో ఏ విధంగా దేవుని బిడ్డలు దాచబడతారు అన్న విషయం అక్కడ వ్రాయబడిన విషయాలు. అంటే ఇశ్రాయేలు ప్రజలను కూడా ఆయన ఏ విధంగా దాచాడో యోసేపును జ్ఞాపకం చేసుకున్నాం. తర్వాత ఇశ్రాయేలు ప్రజలను యాభై రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఆ భాగాల్లో మనం చూసినప్పుడు యెషయా గ్రంథంలో తాత్కాలిక నివాసముగా ఐగుప్తుని దేవుడు ఎలా ఇచ్చాడో ఆ విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియులరా, ఈమె శిశువుని కనింది. కనిన తర్వాత అరణ్యమునకు పారిపోయెను. వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు అక్కడ ఆమె పోషించబడెను అన్న వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ లేఖన భాగాలను మనం తలంచినప్పుడు ప్రియులరా, ఐగుప్తు ప్రాంతంలో ఎంతకాలము వారు ఉన్నారో మనకు తెలియదు. అనగా ఎవరనగా యోసేపు, మరియా, యేసుప్రభు వారు ఎంతకాలం ఉన్నారో అక్కడ తెలియదు. అయితే కొంతకాలమైన తర్వాత దేవుని వాక్యంలో మనం గమనిస్తాము, అంటే ఆయన చనిపోయిన తర్వాత తిరిగి అర్కే అర్కిలేయ ఆయన రాజుగా ఉన్నప్పుడు ఆ సమయంలో వారు తిరిగి వారు మరలా తన తన దేశానికి బెత్లెహేము యొక్క స్థలానికి వచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఆమె చనిపోయిన తర్వాత తిరిగి వచ్చినటువంటి లేఖన భాగాలు. కాబట్టి ఎన్ని సంవత్సరాలు అన్నది మనకు అంతగా కనిపించదు. అయితే శ్రమల కాలాన్ని గురించి మాట్లాడుతూ మూడున్నర సంవత్సరం శ్రమలు, మూడున్నర సంవత్సరం శ్రమలని, మొదటి శ్రమని, రెండవ శ్రమని, మూడవ శ్రమని బైబిల్ గ్రంథంలో మనం చూసే విషయాలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయి. కాబట్టి అపొస్తలుల కాలంలో అపొస్తలుల కార్యములు మనం చూసినప్పుడు ఆ వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం. అంటే ఏ రోజు చచ్చిపోయాడు, ఏ రోజు చనిపోయిన తర్వాత తిరిగి వారు తిరిగి వచ్చినట్టుగా దేవుని యొక్క వాక్య భాగం మనం చూస్తున్నాం. ఆ హేరోదు పురుగులు పడి చచ్చిపోయినటువంటి వ్యక్తిగా కూడా మనం చూస్తాం. అలా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏ విధంగా దేవుడు వీరికి తోడుగా ఉన్నాడు అన్న విషయాలు మనం చూస్తే, అంటే శ్రమలు వచ్చినప్పుడు ఏ విధంగా వారు మరో స్థలానికి వెళ్ళిపోతున్నారో అన్న విషయాలు చూస్తూ ఉన్నాం. అనగా దేవుడు చెప్పినప్పుడు మాత్రమే వారు వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆది కాండములో యోసేపు కాలములో వారు వెళ్ళారు. మోషే కాలం రాగానే ఆ సమయంలో యోసేపు చనిపోయిన తర్వాత వారికి వచ్చినటువంటి శ్రమలను మనం ఎరుగుదాం. ఆ తర్వాత వారు కనాను వచ్చిపోయారు. చూడండి, ఈ విధంగా కనానికి, ఐగుప్తికి, గెరారికి ఈ విధంగా కొన్ని సంబంధాలు ఉన్నాయి. దేవుడు అన్ని స్థలాల్లో తన మహిమను ప్రచురించుకోవడానికి, ఘనపరచుకోవడానికి అన్ని స్థలాలకు వారు తీసుకుని వెళుతున్నటువంటి విధానాన్ని బైబిల్లో మనం చూస్తాం. అపొస్తలుల కార్యం ఏడవ అధ్యాయంలో ఏ విధంగా యెరూషలేములో శ్రమలు వచ్చాయో స్తెఫను మరణముతో, ఆ తర్వాత ఏ విధంగా ఆ సంఘం చెదిరిపోయినదో, విశ్వాసులు కూడా ఏ విధంగా దైవజనులు చెదిరిపోయారో, చెదిరిపోవడం ద్వారా ఏ విధంగా సువార్త ప్రకటించబడిందో ఆ లేఖన భాగాలు మనం చూస్తూ ఉన్నాం. ఈమె అరణ్యమునకు కొనిపోబడి వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు అక్కడ పోషించబడెను. అంటే ఇశ్రాయేలు ప్రజలను ఆ విధంగా దేవుడు రక్షించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా యోసేపు యొక్క కుటుంబాన్ని, అనగా యోసేపు మరియా యేసుప్రభు వారు బాల్యములో ఉన్నప్పుడు ఏ విధంగా వారు ఐగుప్తులో వారు పోషించబడ్డారో ఆ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. సంఘం ఎత్తబడిన తర్వాత జరిగేటువంటి పరిస్థితులు కూడా కొన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, సంఘం ఎత్తబడినది అని అన్నప్పుడు లోకంలో శ్రమలు కలిగాయి, కాబట్టి ఏడు సంవత్సరాల సంఘం ప్రభుతో కూడా ఆనందిస్తూ ఉన్నట్టుగా మనం చూడగలం. దాన్ని మూడున్నర సంవత్సరం మూడున్నర సంవత్సరం దాన్ని కలిపి ఏడు సంవత్సరాలు అని మనం చెప్తాం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఈ మూడున్నర సంవత్సరాల గురించి లేఖన భాగాల్లో రాయబడినటువంటి సంగతులు మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఏదేమైనా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించినట్లయితే చరిత్రకు మనం కొన్ని విషయాలు విన్నట్లయితే అబ్రహాము కాలంలో వారు ఫిలిప్పు ఆ స్థలానికి గెరారికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండం ఇరవై అధ్యాయం మొదటి వచనంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే అబ్రహాము కాలంలో వారు గెరారికి వెళ్ళిపోయినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. అది ఫిలిప్పు స్థలం, ఫిలిపియా దేశం. కనుక ఫిలిప్తీల దగ్గరికి వారు వెళ్ళిపోయినటువంటి విషయాన్ని దేవుని యొక్క లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అబ్రహాము కాలములో శారాన్ని తీసుకుని వెళ్ళి వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయం మొదటి వచనం ఆ భాగానికి రాగానే ఆ భాగంలో ఇస్సాకు గెరారుకు ఆయన వెళ్ళిపోయినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అక్కడికి వెళ్ళి అక్కడ కొంతకాలం ఉండి ఆశీర్వదించినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అదేవిధంగా ఒకటో సమూయేలు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మొదటి వచనంలో సౌలు తరుముతూ ఉన్నప్పుడు దావీదు ఏ విధంగా ఆయన తరమబడి అక్కడ ఫిలిప్తీల దగ్గరికి వెళ్ళిపోయాడో, ఆకీషు దగ్గర ఆయన ఉన్నాడు, ఆ విషయాన్ని కూడా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా దేవుని యొక్క వాక్య భాగంలో వారు ఉండేటువంటి విధానం. ఇక మనం ఏలియా దగ్గరికి వస్తే మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం అక్కడ ఆ ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఆ సారేపతి సీదోననే సారేపతి గ్రామంలో ఒక విధవరాలి దగ్గరికి ఆ ఏలియాను దేవుడు పంపించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా దేవుని కాపుదల, దేవుని సన్నిధి వారి మీద ఉన్నటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలను ఆ విధంగా ఆయన కాచి కాపాడుతున్నటువంటి విధానం నూట ఇరవై ఒకటో కీర్తన మనం చూస్తున్నాం. ఇశ్రాయేల్ను కాపాడేవాడు కొనకడు నిద్రపోడు అనేటువంటి లేఖన భాగాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఆమె కనిన తర్వాత చూడండి, అరణ్యమునకు పారిపోయెను అన్న ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అప్పుడు వారు వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ఆమెను పోషించవలెనని దేవుడు ఆమెకు ఒక స్థలమును సిద్ధపరిచాడు. అబ్రహాముకి ఏ విధంగా సిద్ధపరిచాడు, ఇస్సాకు ఏ విధంగా సిద్ధపరిచాడు, దావీదుకి ఏ విధంగా సిద్ధపరిచాడు, ఏలియాకి ఏ విధంగా సిద్ధపరిచాడు, అదేవిధంగా దేవుని సంఘానికి కూడా ఆయన సిద్ధపరుస్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఏడేళ్ల శ్రమల కాలము బహు భయంకరమైనది. మొదటి శ్రమ, రెండవ శ్రమ, మూడవ శ్రమ అని మనం చెబుతూ ఉన్నాం. ఆ శ్రమల కాలములో కూడా దేవుని యొక్క సువార్త ప్రకటించడం జరిగినది.
ఎవరైతే ప్రభుని ఎరిగారో ఎరిగినటువంటి వారిని మొదటి పునరుత్థానములో అని అన్నప్పుడు అక్కడ మరలా అంటే రెండవ పునరుత్థానాలు కూడా కొన్ని పునరుత్థానాలు మనం చూస్తున్నాం. ఎత్తబడినటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాం. ప్రభు స్వరమిని సంఘం ఎత్తబడినది. ఆ తర్వాత సువార్త వినిన వారు వారు కూడా వారు కూడా ఎత్తబడుతున్నటువంటి విధానం బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి సంగతిని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, దేవుడు పాపం చేస్తే ఒప్పుకోడు. ఇశ్రాయేలు ప్రజలు కొన్ని కొన్ని సందర్భాల్లో పాపం చేసేటప్పుడు వారిని ఆయన శిక్షిస్తూ వస్తున్నటువంటి విధానాన్ని మనం చూడగలం. ఇశ్రాయేలు ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడుతున్నారో వారిని ఆయన కనికరించి వారిని ఆశీర్వదిస్తున్నటువంటి విధానం, తన దగ్గర చేర్చుకున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో అది కూడా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజల గురించి ఒక వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పది పది వచనాలు పది పదకొండు వచనాలు మనం చూస్తే బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు రాయబడి ఉంది. అరణ్య ప్రదేశములోను భీకరధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపోలే వారిని కాపాడెదను. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలైన అల్లా పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాచుకుని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోయినట్లు ఆయన వారిని నడిపించెను అన్నమాట. పదవ అధ్యాయం పదకొండవ అధ్యాయం పన్నెండు వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, అరణ్యము అరణ్యములు నడిపించాడు. ఈ స్త్రీ కూడా ఎక్కడ ఉన్నదంటే అరణ్యమునకు కొనిపోబడిను అని చూస్తున్నాం. ప్రియులారా, ఇశ్రాయేలు జాతి గురించి మాట్లాడుతూ ఆ జాతిలో యేసుక్రీస్తు జన్మించబోతున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. తర్వాత యేసుప్రభు వారికి కలగబోయేటువంటి శ్రమను మనం చూస్తూ ఉన్నాం. యేసుప్రభు వారు ఏ విధంగా పరిపాలన చేయబోతున్నాడో చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా అందులో రాయబడ్డాయి. కనుకనే ప్రకటన గ్రంథంలో వర్తమాన భూత భవిష్యత్ కాలానికి సంబంధించిన అనేక విషయాలు ఉండి ఉన్నట్టుగా దేవుని వాక్యములు మనం చూస్తున్నాం. గమనించండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఇంకా లోతుగా గమనించినట్లయితే యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో అంటే ఏ విధంగా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను వాళ్ళు పోషించాడో, అరణ్యములో ఆయన ఏ విధంగా పోషించాడో అనేటువంటి విషయాలు దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ఆరవ అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ముప్పై ఒకటో వచనం ఈ భాగాల్లో మనం దేవుని వాక్యం చూసినట్లయితే కొన్ని విషయాలు అక్కడ ఇక్కడ రాయబడి ఉన్నాయి. చూడండి, ఇక్కడ భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారం వారికి అనుగ్రహించెను అని వ్రాయబడినట్టు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు చెబుతున్నారు యేసు ప్రభు వారితో, భుజించిరని ఆయనతో చెప్పిరి. యూదులు చెబుతున్నారు యేసుప్రభు వారితో, అరణ్యములో వారు మన్నాను భుజించారని చెబుతున్నారు. ప్రియులరా, ఇక్కడ కూడా సంఘాన్ని ఆయన పోషిస్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, సంఘానికి శ్రమలు వచ్చినప్పుడు ఆదుకోవడానికి కాదు కానీ ఆయన ఆదుకుంటాడు. విశ్వాసులకు శ్రమలు వచ్చినప్పుడు ఆదుకోవడానికి అని కాదు కానీ ఆయన ఆదుకుంటాడు. ఆయన నిన్ను నన్ను ఆదుకునే దేవుడు, కాచి కాపాడే దేవుడు, తన రెక్కల దాపను ఉంచుకుని భద్రపరిచే దేవుడు, ఆయన మనల్ని ఎత్తుకునే దేవుడు. ఇశ్రాయేలు ప్రజలను ఏ విధంగా ఎత్తుకున్నాడో, కనుపాపాలు అంటున్నాడు. పక్షి ఏ విధంగా గూడు రేపి ఆ పిల్లలను తిరిగి అవి ఎరిగే ఎగిరేలాగానే చేస్తూ ఉందో, పాఠాలు నేర్పిస్తాయో, రెక్కల కింద అవి ఎగురుతున్నప్పుడు కింద పడేటప్పుడు ఏ విధంగా ఆ పక్షిరాజు వాటిని రెక్కల కింద మోస్తూ ఉందో, ఆ రీతిగా మోసినటువంటి దేవుడు. విశ్వాసులను ఆయన విడవడు, ఎడబాయడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపం చేసుకుందాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమల కాలంలో ఉగ్రదినాన్ని ఆయన తోడుగా ఉండడా. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ రాజ్యం వచ్చినా, భూమి ఉన్నంత వరకు తన బిడ్డలను ఆయన కాపాడగలిగిన దేవుడు. కాబట్టి మనం ఏమి చేయాలనగా మనం ప్రార్థన చేయాలి, దేవుని సహవాసం కొరకు, దేవుని సన్నిధి కొరకు, దేవుని కాపుదల కొరకు. పాపము చేయకూడదు. ఎన్ని శ్రమలు వచ్చినా దేవుని వాక్యంలో ఉన్న, దేవుని యొక్క సహవాసంలో ఉన్నట్లయితే మనం దీవించబడతాం, మనం ఆశీర్వదించబడతాం. కాబట్టి జెఫన్యా గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనంలో ఆ భాగాల్లో దేవుని యొక్క వాక్యం రాయబడి ఉంది. అనగా నేను ఉగ్రత దినాన్న మిమ్మల్ని దాచి ఉంచుతాను అన్న లేఖన భాగం. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట ఇది. ఎవరి కొరకనగా మన దేవుని బిడ్డల కొరకు రాసినటువంటి వాక్య భాగం, దేవుని బిడ్డల కొరకు రాసించినటువంటి వాక్య భాగం. ఉగ్రత దినాన్న నేను వారిని దాచి ఉంచుతాను. ఎంత మంచి మాట అండి దేవుని యొక్క మాటలు. జెఫన్యా గ్రంథం రెండవ అధ్యాయంలో దేవుని యొక్క ఆ వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం, దేవుని యొక్క మాటలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విధంగా వారిని ఆయన దాచి ఉంచుతూ ఉన్నాడు, ఏ విధంగా ఆయన కాపాడుతూ ఉన్నాడు, ఏ విధంగా ఆయన తన రెక్కల మీద ఆయన ఉంచుతూ ఉన్నాడు చూడండి. ఆ విధంగా ఆయన మనల్ని కాపాడుతున్న దేవుడు, ఆయన రక్షిస్తున్న దేవుడు, ఉగ్రత దినాన్న ఆయన ఆయన మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడు, నశించిపోకుండా ఆయన కాపాడుతున్నటువంటి దేవుడు, ఉగ్ర దినాన్న మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట ప్రియ దేవుని బిడ్డలారా. రెండవ అధ్యాయం మూడవ వచనం చూడండి. గాజా పట్టణం గురించి మాట్లాడుతూ ఇక్కడ కొన్ని విషయాలు జ్ఞాపం చేస్తున్నాడు. నేను వారిని ఆ ఉగ్రత దినాన్న కాచి కాపాడుతాను అనేటువంటి లేఖన భాగం మూడవ అధ్యాయంలో కొన్ని విషయాలు ఇక్కడ కొన్ని ఉన్నాయి ప్రియులరా. ఇక్కడ కొన్ని లేఖన భాగాలు కనిపించడం లేదు. ఏదేమైనా దేవుని యొక్క వాక్యం ఏంటంటే, నేను ఉగ్రత దినాన్న వారిని కాచి కాపాడుతాను అని చెబుతున్నటువంటి దేవుడు.
ఉగ్రదినాన్న కాచి కాపాడుతున్నటువంటి దేవుడు, మన మీద తన హస్తాలు ఉంచినటువంటి దేవుడు, శ్రమల కాలంలో మనకు కాపాడుతున్నటువంటి దేవుడు, మనకు సరైనటువంటి దేవుడిగా, సరైనటువంటి రక్షకుడిగా ఆయనటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. అంత మంచి దేవుడు ఆయన మీద, ఆయన మన మీద కాపుదల ఉంచుతున్నటువంటి దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనం హత్తుకుని ఉండాలి. ఆయన యొక్క ఆయన యొక్క ఒడిలో మనం ఉండాలి. ఆయన సహవాసములో మనం ఉండాలి. ఉండినట్లయితే కాచి కాపాడే దేవుడు. జెఫన్యా గ్రంథంలో ఆ వాక్య భాగం అంటే ఉగ్రదినాన నేను వారిని దాచి ఉంచుతున్నటువంటి లేఖన భాగం. ఇశ్రాయేలు ప్రజలను దాచి ఉంచిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజల్లో యోసేపును దా అబ్రహామును దాచి ఉంచిన దేవుడు, ఇస్సాకును దాచి ఉంచిన దేవుడు, ఏలియాను దాచి ఉంచిన దేవుడు, దావీదును దాచి ఉంచిన దేవుడు. అబ్రహామును, ఇస్సాకును, దావీదును, ఏలియాను ఆయన దాచి ఉంచిన దేవుడు. కాబట్టి అరణ్యములో ఆమె పోషించబడ్డకు మూడున్నర సంవత్సరం ఆమెకు అక్కడ అవకాశం ఇవ్వబడినట్టుగా దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఇది ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతున్నటువంటి విధానము, యేసుప్రభు వారి యొక్క తల్లి గురించి, యేసుప్రభు వారి గురించి మాట్లాడుతున్నటువంటి విధానం. ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని దాచి కాచి కాపాడుతున్న దేవుడు. అందుకే ఆయనకు మనం చోటు ఇవ్వాలి, ఆయన మాట వినాలి. రేపేమి జరుగుతుందో తెలియదు కనుక ప్రభు మీద ఆధారపడదాం, ప్రభువును ప్రార్థన చేద్దాం, ఆయన యొక్క వాక్యాన్ని నెరవేరుద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో నా తండ్రి నైనా ఏ విధంగా యేసు ప్రభు వారిని కన్న తల్లి పోషించబడి ఉన్నదో మేము చూస్తున్నాం. ప్రభువా, మమ్మల్ని కూడా కాచి కాపాడే దేవుడు, సంరక్షించే దేవుడవు నాయనా మీరు. కాబట్టి నీ మీద మేము విశ్వాసం ఉంచిన తండ్రి ముందుకెళ్ళడానికి సహాయం చేయమని, బలపరచమని ప్రాధేయపడుతూ నీ దైనటువంటి పాదాలకు అప్పచెప్పుకుంటూ మీరే మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.